కార్మికులకు, కష్టజీవులకు, పేదలకే కాదు, ఇట్లాంటి చిన్న చిన్న వ్యాపారస్తుల రక్షణ కోసం కూడా సిపిఎం పార్టీ పోరాటం చేస్తుంది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా సిపిఎం పార్టీ లాంటి ఎర్రజెండాను ఆదరించాలి. ఈరోజు మన నాయకులు చెప్పినట్టు ఎర్ర జెండాకు ఎదురుగాలి ఉండొచ్చు. ఎస్, ఎదురీదుతున్నాం. దేశంలో, రాష్ట్రంలో అనేక సవాళ్లను ఎదిరిస్తూ, ఎదురీగుతూ ప్రజల కోసం చిత్తశుద్ధితోటి, నిజాయితీతోటి పనిచేసేది ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక ఎర్ర జెండా తప్ప ఇంకేది లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా చెప్పిన మన ఏకయ్య గారు, ఈ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా సిపిఎం విస్తరించడానికి మొత్తం అన్ని పరిశ్రమల్లో, అన్ని పట్టణాల్లో, అన్ని మండలాల్లోకి సిపిఎం పార్టీ విస్తరించడానికి ఇక్కడ 35 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక చిన్న మొక్క, ఎన్టీపీసీలో సిపిఎం మొక్క మొలిసింది. ఈ మొక్క మొత్తం జిల్లా అంతా వ్యాప్తి చెందింది. ఎక్కడుంది ఎర్ర జెండా అంటున్నారు. అసలు ఎక్కడ లేదు ఎర్ర జెండా అని మేము అడుగుతున్నాం. ఎక్కడుంది ఎర్ర జెండా కాదు, అసలు ఎర్ర జెండా లేదు ఎక్కడని మేము అడుగుతున్నాం. ఎర్ర జెండా లేని పోరాటం ఎక్కడిది? ఎర్ర జెండా లేని హక్కులు ఎక్కడి? సౌకర్యాలు ఎక్కడి? వేతనాలు ఎక్కడి? ఇంటి జాగ ఎక్కడిది? పెన్షన్ ఎక్కడిది? రోడ్డు ఎక్కడిది? కరెంట్ ఎక్కడిది? మీరు ఏ సమస్య చూసుకున్నా అసలు ఎర్ర జెండా లేనిది ఎక్కడని మేము అడుగుతున్నాం. అందుకే ఈ మహాసభలకు మన ప్రియతమ నాయకులు అమరులు సీతారాం ఏచూరి గారి ప్రాంగణం అని మనం పేరు పెట్టుకున్నాం. మన మాజీ ప్రధాన కార్యదర్శి మొన్ననే అమరులయ్యారు. ఎర్రజెండా ఎక్కడుంది అనే వాళ్ళందరికీ ఆ మహానాయకుడు ఒక మాట చెప్పాడు. ఆ మాట ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎర్రజెండా ఎక్కడుంది అంటే, ఎర్రజెండా పని అయిపోయింది, ఎర్రజెండా లేదు, ఇక ఎర్రజెండా లేదు అని చెప్పే నోళ్లకు, మాట్లాడే వాళ్ళ నోట్లు మూసుకోవడం కోసం, వాళ్ళ మూతులకు కుట్లేయడానికి ఆ మహానాయకుడు ఒక మాట చెప్పాడు.
మానవ శరీరంలో రక్తం ఉన్నంత వరకు, ఆ రక్తం ఎర్రగా ఉన్నంత వరకు, మనిషి శరీరంలో రక్తం ఎర్రగా ఎంత కాలం ఉంటుందో ఈ మానవ సమాజంలో ఎర్ర జెండా అంతవరకు ఉంటుందని ఆ మహానాయకుడు చెప్పాడు. ఎర్ర జెండాను ఓడించేటోడు ఎవరు లేడు, ఎర్ర జెండాను సెరిపించేటోడు ఎవరు లేడు. ఇది మేము ఎర్ర జెండా ఎక్కడుంది, ఎర్ర జెండా పని అయిపోయిందనే వాళ్ళకు చెప్తున్నటువంటి సమాధానం.